గారు నన్ను జైల్లో బంధించి పెట్టిండు. ఈ పెట్టిన డెబ్బై కేసుల్లో ఏ ఒక్క కేసు కూడా తీన్మార్ మల్లన్న ఇంటి పంచాయతీ కాదు సోదరులారా, అది మీ పంచాయతీ, మీ కష్టాన్ని భుజాల మీద వేసుకొని కొట్లాడితే వచ్చినటువంటి కేసులు. ఈ కేసులకు భయపడలే, ఈ జైళ్లకు భయపడలే. నా కుటుంబం కాదు, ఈ ప్రజలందరూ నా కుటుంబం. వీళ్ళు సంతోషంగా ఉన్నప్పుడు మాత్రమే నేను సంతోషంగా ఉంటానని పోరాటం చేస్తా ఉన్న సోదరులారా. సరిగ్గా మూడు సంవత్సరాల క్రితం మీరంతా కలిసి నాకు వెన్నుదన్నుగా నిలబడి ఓట్లు వేసినారు. ఓట్లు వేస్తే పల్లా రాజేశ్వర రెడ్డి అనేటువంటి దుర్మార్గుడు బోగస్ ఓట్లు సృష్టించి పదిహేడు వేల దొంగ ఓట్లు వేసుకొని ఐదు వేల మెజార్టీతో గెలిచింది. సోదరులారా, ఆ రోజు మన పట్టభద్రులను అపహాస్యం చేసి గెలిచినటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి, అదే టిఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఇవాళ వచ్చి ఏమంటారు, మాకు ఓటేయరని అంటున్నారు. ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చింది సార్? ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చింది? వాళ్ళ ఈ పట్టభద్రులతో మాకు పని లేదు అని పల్లా రాజేశ్వర రెడ్డి గారు మధ్యలో రాజీనామా చేసి పారిపోతే కదా ఈ ఉప ఎన్నిక వచ్చింది. మరి పారిపోయినటువంటి దొంగలు ఈ పట్టభద్రుల ఆశయాలను నడి బజార్లో తట్టలాగా దించిపోయినటువంటి దొంగల ముఠ మళ్ళీ మాకు ఓటేయమని వస్తే మనం విజ్ఞులం, పట్టభద్రులం, మేధావులమైనటువంటి మీరు ఏ ఆలోచన లేకుండా ఇంకొకసారి బీఆర్ఎస్ పార్టీకి వేసే అవకాశం ఉందా సోదరులారా? ఏంది వాళ్ళకొకటే మళ్ళా.